అందరికీ హాయ్. ఈరోజు మామిడికాయ టమాటా పచ్చడి చేసుకుందాం. పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా కళాయి వేడైన తర్వాత ఒక చెంచా నూనె పోసుకొని టమాటా ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ పొట్టు తీసి ముక్కలుగా కోసుకున్నవి కూడా వేసుకోవాలి. ఇందులోకి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు సరిపడినన్ని వేసుకోవాలి. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే పచ్చడి కమ్మగా ఉంటుంది. ఇందులోకి ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక చెంచా పసుపు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు రెండు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మధ్య ఇలా కలుపుతూ ఉండాలి. ఉడికిందో లేదో టమాటా ముక్కను ఈ విధంగా గంటతోనే ఒత్తితే సరిపోతుంది. మంచిగా ఉడికింది. ఇది చల్లారిన తర్వాత మిక్సీలో అయినా నూరుకోవచ్చు, రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా రోటిలో వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే రుచి బాగుంటుంది. జీలకర్ర మెంతుల పొడి ఒక చెంచా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా నూరుకుంటే సరిపోతుంది. ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. మామిడికాయ పులుపుగా ఉంటే కారం ఎక్కువ పడుతుంది. పులుపు తక్కువగా ఉంటే కారం తక్కువ వేసుకోవాలి. చిన్న చిన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలాగా నూరుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు అవసరం లేదు. తాలింపు లేకున్నా చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా నూరుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. టమాటా మామిడికాయ పచ్చడి తయారయ్యింది. చాలా కమ్మగా ఉంటుంది చపాతీలోకి, అన్నంలోకి.